మన కురవి గ్రామ పంచాయతీ నందు ప్రత్యేకంగా శానిటేషన్ వర్కర్లకు ఇది చలికాలం దృష్టిలో ఉంచుకొని బ్లాంకెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ గ్రామ పంచాయతీ నందు ప్రత్యేకంగా తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ బెడద నారయ్య అనే దాని మీద మా తాతగారు అయితే ఎవరైతే ఉంటారో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి గత ఐదారు సంవత్సరాలు ఇక్కడ సర్పంచ్గా చేసిన సందర్భాలు వాటిని గుర్తు చేసుకుంటూ ఈ ప్రాంత బిడ్డగా నేను అంటే దాదాపు ఈ ప్రాంతంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద ఇక్కడ నుంచి నా కుటుంబ పరిస్థితుల వల్ల వెళ్ళిపోవడం జరిగినా కూడా నాకు వచ్చేసి ఏంటంటే ఈ ప్రాంతం మీద ఉన్న అభిమానం, ఈ ప్రాంత బిడ్డగా ఉన్న నాకు అభిమానాన్ని ప్రతి సంవత్సరం కూడా ఏదైనా ఒక కార్యక్రమం తీసుకునే నేను గతంలో ఒకసారి వచ్చేసి ఏంటంటే మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ వచ్చే శివభక్తులకు ఏదైతే ఉంటుందో వాళ్ళకు అందరికీ కూడా ఒక పొద్దులు ఉంటారు కాబట్టి వాళ్ళకు దాదాపు ఆరు నుంచి ఏడు క్వింటాల వరకు కందగడ్డ ఉడకబెట్టి ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమం. అదేవిధంగా దానికంటే ముందు కూడా ఇట్లా సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నాకు సాధ్యమైన మేరకు ఇక్కడ సేవా కార్యక్రమాలు తీసుకొని బెడద నారయ్య ఆగయ్య మన్మడిగా ఈ ప్రాంత బిడ్డగా అంటే నాకు ఇక్కడ ఈ ప్రాంతంలో నాకు ఏం నష్టం జరిగింది ఏం జరిగింది అనేది పక్కకు పెడితే ఈ ప్రాంతంలో ఒక నాకు ఒక జన్మనిచ్చిన ప్రాంతం కాబట్టిగా నేనుండే వరంగల్ జిల్లాను ఎట్లనైతే ఉంటానో ఇక్కడ ఈ ప్రాంతానికి కూడా నా శక్తి మేరకు ఏదైనా ఎప్పుడైనా సేవా కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. బెడద నారయ్య గారు ఈ గ్రామ పంచాయతీలో తను చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
పంచాయతీ పరిధిలో బెడద ఈరన్న గారు ఈ మన శానిటైజర్ వర్కర్లకు చలికాలం చలి పెడుతుందనే ఉద్దేశంగా దుప్పట్లు తీసుకొచ్చి పంచడం జరిగింది. పెద్ద మనసుతోటి ఆయన ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఆయన వీలైనంత వరకు ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాలి, ఆయన సేవా కార్యక్రమాలు చేయాలి, ఆయన ఆయుష్ ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మవారు వాళ్ళు జీవించాలని చెప్పేసి నేను కోరుకుంటూ, నేను కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటా కాబట్టి ఆయన మంచి పెద్ద మనసుతో రాండి అన్నగారు అని చెప్పి తెలిస్తే రావడం జరిగింది. కాబట్టి ఆయనకు దేవుడు ఇంకా సహాయ సహకారం అందించి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు చేయాలని, ఇంకా చాలా చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారికి కృతజ్ఞత చెప్తూ తెలుపుకుంటూ ముగిస్తున్నాను.